ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది ఊహించినంత అరుదైన సమస్య కాదు. ప్రతి ఆరుగురు కపుల్స్లో ఒక కపుల్ అనేది ప్రెజెంట్లీ ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్నారు. చాలామంది 1 ఇయర్ అయ్యి పెళ్ళి అయిన తర్వాత కన్సీవ్ అవడానికి ట్రై చేసి ఫర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళినట్లయితే మేల్ ఫ్యాక్టర్ అంటే మగవాళ్ళలో ప్రాబ్లం కానీ లేడీస్లో ప్రాబ్లం కానీ ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. కానీ చాలామంది కపుల్స్ ఒక 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ ట్రై చేసిన తర్వాత మాత్రమే హాస్పిటల్స్కి రావడం అనేది జరుగుతుంది. At any other general examinations అంటే మనము సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్కి ఎలాగైతే పాప్స్మియర్ చేయించుకుంటామో అలాగే పిల్లలు లేని వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ ఎందుకు మనకి ప్రెగ్నెన్సీ రావడం లేదు అని తెలుసుకోవడం కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. 49 అన్ని హాస్పిటల్స్లో AMH test and semen analysis. AMH అంటే ఎగ్ అనేది ఎంత నెంబర్ ఉంది అని తెలుసుకునే టెస్ట్. సెమెన్ అనాలిసిస్లో శుక్రకణాలు ఎలాగున్నాయి, number, quality of the sperm అనేది తెలుసుకునే టెస్ట్ 50% ఆఫర్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you viewers.